ఎప్పటినుంచో ప్లాన్ ప్రిపేర్ చేస్తుంటే ఇప్పటికీ వర్కౌట్ అయ్యేలా ఉందది. ఇంతకీ ఏం ప్లాన్ చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తుందెవరు, ఇప్పుడు ఏం వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు కదా? మీకెందుకు చెప్పండి ఆశ్రమ. ఏం చక్కా హాయిగా ఈ స్టోరీని ఎక్స్క్లూజివ్గా ఎంజాయ్ చేసేయండి. ఆటోమేటిక్గా మీకే అన్ని విషయాలు అర్థమైపోతాయి.
పాన్ ఇండియన్ ట్రెండ్ మొదలయ్యాక ఏడాదికి ఒక్కసారి కాదు, 2-3 ఏళ్లకోసారి కూడా కనిపించట్లేదు మన హీరోలు. ఇలాంటి టైంలోనూ ఏడాదికి 2 సినిమాలు ఈజీగా చేస్తున్నారు ప్రభాస్. ఆయన ప్లానింగ్కు మిగిలిన హీరోలంతా ఫిదా అవుతున్నారు. 2025లో ప్రభాస్ సినిమాలేవీ రాలేదు, కానీ కన్నప్పలో కాసేపు అలా కనిపించి మురిపించారు రెబల్ స్టార్. 2026లో మాత్రం తక్కువ గ్యాప్లోనే ప్రభాస్ నుంచి 2 సినిమాలు రానున్నాయి. సంక్రాంతికి రాజాసాబ్ విడుదల కానుంది. ఇక హను రాఘవపూడి ఫౌజీ షూటింగ్ కూడా వేగంగానే జరుగుతుంది. ఇది 2026 దసరా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఇక 2025 సంక్రాంతికి డాకు మహారాజుగా వచ్చిన బాలయ్య డిసెంబర్లో అఖండ 2తో రానున్నారు. పవన్ కళ్యాణ్ కూడా 2012 తర్వాత ఒకే ఏడాది 2 సినిమాలతో వస్తున్నారు. ఆల్రెడీ మొన్న జులైలో హరిహర వీరమల్లుతో వచ్చిన పవన్ సెప్టెంబర్ 25న ఓజీ అంటూ వచ్చేస్తున్నారు. చివరగా 2012లో గబ్బర్ సింగ్, కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలు చేశారు పవన్. దానికి ముందు 2011లోనూ తీన్మార్, పంజాబ్ విడుదలయ్యాయి. 2026 సమ్మర్లో ఉస్తాద్ భగత్ సింగ్తో రానున్నారు పవన్. అంటే ఏడాదిలో 3 సినిమాలన్నమాట. ఇక 2026 సంక్రాంతికి మన శంకరవరప్రసాద్ గారు అంటూ అనిల్ రావిపూడి తోడుగా వస్తున్న చిరంజీవి సమ్మర్లో విశ్వంభరతో రానున్నారు. వెంకటేష్ సైతం చిరు సినిమాలో గెస్టుగా నటిస్తూనే 2026 సెకండ్ హాఫ్లో త్రివిక్రమ్ సినిమాతో హాయ్ చెప్పనున్నారు.